పెద్దాయన.
చర్చ్ కాంపౌండ్లో ఉన్న ఎస్ఎంజీ స్కూల్ని కొందరు వ్యక్తులు మందు తాగడానికి బ్రోతల్ హౌస్లుగా ఉపయోగించుకుంటున్నారు. మా పిల్లలు ఆడుకోవడానికి పోయినప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండేటివి. చర్చ్ కాంపౌండ్ ఉండే వాళ్ళందరూ మేము మాట్లాడుకొని దాని గేటుకి తాళం వేసాము. బత్తిని విజయ్ కుమారు వాళ్ళ కుమారుడు వచ్చి ఆ తాళాలను పగలగొట్టేసి వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులకి అక్కడ మందు తాగేదానికి కుర్ర విషయాలు చేసుకోవడానికి హెల్ప్ చేస్తున్నారు. ఈ విషయమై వాళ్ళ కొడుకుని మేము క్వశ్చన్ చేయగా అతని కారులోంచి దిగి వచ్చి నాపై దాడి చేశాడు. నేను ఆల్రెడీ హార్ట్ పేషెంట్ని, ఏమి కూడా నాపై దాడి చేయగా మా మిస్సెస్ వచ్చి అడ్డుకోవడానికి ప్రయత్నించి ఆమె మీద కూడా కొట్టడం జరిగింది. ఇదండి విషయం జరిగింది.
అతనికి ఏం సంబంధం వాళ్ళ కొడుక్కి?
కొడుకు అంటే వాళ్ళు చర్చ్ కాంపౌండ్ ఉంటారు. వాళ్ళు వచ్చేసి వాళ్ళ బ్యాచ్ మెయింటైన్ చేస్తారు సార్.
ఉమ్,
ఆయన ఒక రాజకీయ నాయకుడు. వాళ్ళకందరూ మనుషులు వచ్చి పోతుంటారు కాబట్టి వాళ్ళ ఇల్లు తాగేదానికి స్థలం ఉండదు కాబట్టి ఎస్ఎంజీ స్కూల్ ఆ విధంగా ఉపయోగించుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
అది ఎస్ఎంజీ స్కూల్ అనేది ఈ గూడూరు మొట్టమొదటి గర్ల్స్ హై స్కూలు.
ఉమ్,
మేము ఆ చర్చ్ కాంపౌండ్లో చాలా జాగ్రత్తగా దాన్ని చూసుకుంటూ ఉంటాం.
ఉమ్,
కానీ బత్తిని విజయ్ కుమార్ ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా ఉంటూ ఆ స్కూల్ని ఎవడు అవసరాలకు వస్తే వాళ్ళకు ఉపయోగించుకునేట్టు చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
మేము చాలాసార్లు వాళ్ళకి వినయంగా చెప్పాం, పోలీసులకు కూడా రిపోర్ట్ రాసిచ్చాం.
ఉమ్,
కానీ ఎటువంటి వాళ్ళు చర్యలు తీసుకోలేదు.
ఉమ్,
ఈ మధ్య మా పిల్లలు సెలవులకి ఆ స్కూల్లో ఆడుకోవడానికి పోయినప్పుడు ఎక్కువ గాజు పలుకులు, ప్లాస్టిక్ గ్లాసులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
మొన్న కూడా ఎవరో తగలబెట్టారు సార్ స్కూల్ని.
ఉమ్,
మేమే ఫైర్ స్టేషన్ని పిలిపించి ఆర్పింపజేసాము.
ఉమ్,
ఈ విషయంలో సంఘ మేమంతా కాంపౌండ్ వాళ్ళంతా మాట్లాడుకొని చర్చికి గేటుకి తాళం వేసాం. కానీ ఇతని అవసరాలకి ఆ గేటు ఉపయోగపడుతుంది. ఇతను మా పర్మిషన్ లేకుండా ఏమి లేకుండా మీరు గేటు వేశారని చెప్పి దౌర్జన్యంగా దాన్ని పగలగొట్టాడు.
ఉమ్, ఉమ్.
ఈ విషయం కోరినందుకే అతను మాపై దాడి చేశాడు.
ఏం పేరు అతని పేరు?
అతని వైపు అనురాగ్ కుమార్, ఆ బత్తిని విజయ్ కుమార్ కొడుకు అతను.
ఉమ్, ఉమ్,
వీళ్ళిద్దరే ఉంటారు అసలు. వీళ్ళిద్దరు కూడా ఇంతకుముందు కూడా చర్చి గొడవల్లో కూడా చాలా మంది పైన హరాస్మెంట్ చేశారు.
ఉమ్,
వీళ్ళ మిస్సెస్ వచ్చి మా చర్చి ఆస్తిలో ఆ కానుకలన్నిటి 8 కోట్ల రూపాయల వరకు తినేసి జంప్ అయిపోయింది, వెళ్ళిపోయింది.
ఉమ్,
ఆమె ఎక్కడికి వెళ్ళిపోయిందో కనిపించలేదు.
ఉమ్,
ఈమె మీద కూడా మేము పోలీస్ స్టేషన్లో 4 సార్లు కంప్లైంట్ ఇచ్చున్నాము.
ఉమ్,
బత్తిని విజయ్ కుమార్ అనే వ్యక్తి కూడా మా సంఘాల్లో ఇట మత కలవలు సృష్టించాలని ప్రయత్నాలు చేస్తాం.
ఉమ్,
ఈ విషయాన్ని కూడా మేము ఎస్పీ గారికి, గూడూరు డిఎస్పీ గారికి, సిఐ గారికి చాలాసార్లు విన్నపించాము.
ఉమ్.
కానీ వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈ రోజు అనవసరంగా గేటు తాళం ఎందుకు పగలగొట్టారు అన్నదానికి మా మీద కక్ష పెట్టుకొని ఈ విధంగా దాడి చేయడం జరిగింది.